ఏ పార్టీలో ఉన్నారో నాకైతే నేరుగా తెలియదు వాస్తవానికి, నేను ఆయన విమర్శించదలుచుకోలేదు. కానీ అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన మొదటి నుంచి కాంగ్రెస్, ఆయన మొదటి నుంచి కాంగ్రెస్, ఆయన పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించింది కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే. ప్లీజ్, కాంగ్రెస్ పార్టీ ద్వారానే. వర్గీకరణ అంశం నిజంగా ఆయన అన్నట్టుగా తప్పుపడితే, ఒక సందర్భంలో వర్గీకరణకు అనుకూలంగా చంద్రబాబు నాయుడు ముందుకెళ్తున్న దశలో కూడా ఆయన టీడీపీలో చేరాడు. ఎవరు? టీడీపీలో చేరాడు. మొదటి నుంచి కాంగ్ వైసీపీ టీడీపీ కట్టుబడి ఉన్నది వర్గీకరణ. తర్వాత అసలు షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో భారతదేశంలో మొట్టమొదటి వర్గీకరణ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇది మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వం పంజాబ్లో గౌరవ జైల్ సింగ్ గారు, స్వర్గీయ జైల్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరిగింది. ఆ వర్గీకరణ సూత్రమే దేశానికి ఉపయోగపడ్డది. మొన్న సుప్రీంకోర్టు తీర్పు కూడా ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రధాన అంశం అది? పంజాబ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంతే. అంటే పంజాబ్లో వర్గీకరణ అమలు జరుగుతుంది, దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో కోర్టుకు వెళ్ళింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు జరిగింది, దీన్ని అడ్డుకున్నారు కాబట్టి కోర్టుకు వెళ్ళింది. రెండు రాష్ట్రాలదే. మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేస్తే అది రెండు వేల సంవత్సరంలో చేసిండు అనుకుందాం, తొంభై ఏడులో చేసిండు అనుకుందాం, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వమే కదా వర్గీకరణ చేసింది, అదే కదా దేశానికి విస్తరిస్తున్నది. అందువల్ల కాంగ్రెస్ పార్టీలో మీరున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తే దాన్ని తప్పు పట్టకుండా ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు అందాం. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది కదా, మరి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణకు అనుకూలంగా చట్టం తీసుకురావడానికి మొత్తం ప్రక్రియ ముందుకు నడిపించిండు కదా నడిపించిండు కదా. అంటే మీరు ఎవరినైతే అంటుండ్రో మీరున్న పార్టీలో మీరు పార్లమెంటు ప్రాతినిధ్యం వహించినప్పుడు ఏ పార్టీలో అయితే ఉన్నారో ఆ పార్టీ ముందు వర్గీకరణ చేసింది, దాన్ని తప్పుపట్టండి ఒకవేళ మీరు తప్పుపట్టగలిగితే.
ఎస్సీ వర్గీకరణ బిల్లు విషయంలో శాసన మండలిలో వైసీపీ సపోర్ట్ చేసినట్టుగా కనపడుతుంది. అంటే వాళ్ళు ఎక్కడ అపోజ్ చేయలేదు.
ఓకే, అది నేరుగా ఆ రోజు శాసనమండలిలో ఏ పరిణామాలు జరిగినాయో, అసలు చైర్మన్ ఏ పాత్ర పోషించబోయాడో, ఆ చైర్మన్ మోషేన్ రాజు మాల వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏ పాత్ర వహించబోయాడో, ఆ పరిణామాలేంటో వివరించి జగన్మోహన్ రెడ్డి గారినే చెప్పమానండి. మేము సపోర్ట్ చేసినామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమానండి. ఆయన కంట్రోల్ ఉంటుంది కదా, ఆయన చెప్పమానండి, నేను చెప్పలేను.
అపోజిషన్ లీడర్ ఆల్రెడీ ఓకే అన్నట్టుగా తలూపినట్టున్నాడు కదా.
ఓకే, నేను అంటున్నా నేను అంటున్నా ఆయన చెప్పాలి. తల ఊపిండా తల ఊపలేదా, ఏం జరిగిందనే విషయం నేను శాసనమండలిలో లేను, చెప్తే ఆయన చెప్పాలి. ఎవరు?
అది
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి, లేదా నా సోదరులు బొత్స సత్యనారాయణ గారు చెప్పాలి. వాళ్ళిద్దరు చెప్పిన దాన్ని ఆమోదించుకుందాం.
సరే, ఈ వర్గీకరణ విషయంలో మాలలకి
రాష్ట్ర ప్రభుత్వము జిల్లాల వారీగా యూనిట్ చేస్తామంటున్నారు. దానికి మీరు కట్టుబడి ఉన్నారా?
నేను ప్లీజ్ సామాజిక న్యాయం కోరుకునే వ్యక్తిని. రాష్ట్రమైనా జిల్లాలైనా ఆఖరికి మండలాలైనా నాకు సమర్ సమర్థిస్తా. ఎవరు ఎక్కడ ఎంతమంది ఉంటారో అంత వాటా తీసుకోవాలి, తప్పేంటి? రాష్ట్ర యూనిట్ ప్రస్తుతం ఉంటుంది, రేపు జనాభా లెక్కలకు వచ్చినాక జిల్లాల యూనిట్ ఉంటుంది అనుకుందాం. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి అనుకుందాం, స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతాయి. అది జిల్లా యూనిట్ తీసుకొని రిజర్వేషన్లు ఇవ్వాలన్నా మరి మండల పరిధిలో కొన్ని గ్రామాల్లో మాలలు ఉంటారు, మాదిగలు ఉంటారు, ఇతర కులాలు ఉంటారు. అక్కడ యూనిట్ తీసుకోవాలంటే ఏ స్థాయిలో తీసుకోవాలా? ఒక ఒక మండలంలో మాల మాదిగలు ఇతర కులాలు ఉన్నాయి, ఒక మండలంలో ఒక కులమే ఉన్నదనుకోండి, అక్కడ యూనిట్ ఎట్లా తీసుకోవాల్సి వస్తుంది? ఉమ్మడిగా తీసుకోలేము కదా, మండలాల వరకు కూడా తీసుకోవాల్సి వస్తుంది. నేనంటే సామాజిక న్యాయం అనే ప్రక్రియ ఎవరికి అన్యాయం జరగని పరిష్కారంలో అది కింది స్థాయికి వెళ్ళడం కూడా నేను స్వాగతిస్తాను.
ఎస్సీ వర్గీకరణ కొంతమంది ఇలా చేయటం వల్ల నష్టం వాటిల్లుతుందనేసి అంటున్నారు.
ఇప్పుడు వర్గీకరణను వ్యతిరేకించేటోళ్ళు అదనపు లాభం కోరుకుంటారు. వర్గీకరణ కోరుకునేటోళ్ళు ఎక్కడ అదనపు లాభం కోరుకోవద్దు. అన్యాయం జరిగిన చోట ప్రశ్నిద్దాం. అదనపు లాభం ఎవరు కోరుకున్నా అది తప్పు అవుతుంది. అదనపు లాభం ఎవరు కోరుకు ఇప్పుడు అదనపు లాభమే కదా మాలలు కోరుకున్నది ఇదివరదాకా. రిజర్వేషన్ల ఫలాలు ఏక వర్గీకరణ వ్యతిరేకించడానికి కారణం ఏంటిది? వాళ్ళ జనాభా కంటే మించి పొందడం అదనపు లాభం. అదనపు లాభం పొందడానికి అలవాటు పడ్డోళ్ళు వర్గీకరణ వ్యతిరేకించి వచ్చారు. నేను మాదిగ ఉద్యమకారుణ్ణి, నా జాతికి నష్టం జరగనివ్వను, నా జాతిది నా జాతిది ఎవరిది దోసుకోనివ్వరు, నా జాతి ఇంకోరిని దోసుకోవాలని నేను కోరుకోను, నేను దోసుకోవద్దని అంటాను. నేను నా సూత్రం అది. అది మండలాలైనా సరే, జిల్లాలైనా సరే, రాష్ట్రమైనా సరే దీనికి నేను కట్టుబడి ఉన్నా. ఎవరన్నా ఎక్కడన్నా అసంతృప్తితో ఆవేదనతో ఉంటే ఉండనియండి, మనకు స్వార్థం పతాక స్థాయికి చేరద్దు. న్యాయం గురించి ఆలోచిద్దాం, న్యాయం గురించి ఆలోచిద్దాం. ఎక్కడ ఎంత ఉంటే అంత తీసుకుందాం. నువ్వు లేని కాడ అదనంగా తీసుకోవడం తప్పు కాదా? నువ్వు ఉన్న కాడ కోల్పోవడం తప్పు కాదా? నువ్వు ఉన్న కాడ కోల్పోవడం తప్పే, నువ్వు లేని కాడ అదనంగా కోరుకోవడం కూడా తప్పే కదా. నువ్వు లేని కాడ అదనంగా కోరుకోవడం అంటే ఇంకోటి దోసుకున్నట్టే కాదా? నువ్వు ఉన్న కాడ ఒకటి కోల్పోవడం అంటే నీది ఒకరికి దోసుకున్నట్టు కాదా? నీది ఒకటి దోసుకోవడానికి నువ్వు బాధపడితే, నువ్వు ఇంకోటి దోసుకోవడానికి సిద్ధపడితే అది నీ తప్పు కాదా? నేను నా జాతినైతే నేను అట్లనే అప్రమత్తం చేస్తాను. నా జాతికి అన్యాయం జరగనివ్వను, నా జాతి ఇంకొకరికి అన్యాయం చేయనివ్వను. ఎప్పుడు వర్గీకరణ వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆయన వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడిన రోజు నుంచి ఈ వర్గీకరణ ప్రక్రియ ప్రస్తుతం పూర్తి చేసే వరకు కూడా ఆయన మాదిగల పట్ల, వర్గీకరణ పట్ల సంపూర్ణంగా అండగా ఉన్నాడనే విషయం మీ దృష్టి తీసుకొస్తూ, ఈ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రావడం వల్లనే ఈ ప్రక్రియ అంతా ముందుకు రా సాగుతుంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. ఆ సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రావడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిటే దానికి కారణం.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిటే కారణం. కేంద్ర ప్రభుత్వానికి నాయకత్వం వహించిన గౌరవ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాదిగల విశ్వరూప మహాసభకు వచ్చి వర్గీకరణకు సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పడం వల్ల కేంద్రం అఫిడవిట్ ఇచ్చింది. ఈ విషయంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దాన్ని పరిశీలి చేసిన దాన్ని పరిశీలి చేసిన హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, ఇప్పుడు సంధానకర్తగా ఎంఆర్పిఎస్కు మాదిగలకు కేంద్రానికి సంధానకర్తగా ఉండబడే సోదరులు కేంద్ర మంత్రి వాళ్ళు కిషన్ రెడ్డి గారికి, అదే సమయంలో అంతకుముందు సంధానకర్తగా ఉన్న మా వర్గీకరణ ఉద్యమానికి నైతిక మద్దతు ఇచ్చి దశాబ్దాల పాటు మాకు అండగా నిలబడ్డ పెద్దలు వెంకయ్య నాయుడు గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ విషయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా, వెనుకకు తగ్గకుండా ప్రతి దశలో అండ అడ్డంకులు ఎన్నొచ్చినా కూడా అధిగమిస్తూ ముందుకు తీసుకొచ్చి వర్గీకరణ ఫలాలు మాదిగలకు అందించబోతున్న సమయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, వర్గీకరణ అంశాన్ని సామాజిక ఉద్యమంగా, ఆత్మగౌరవ ఉద్యమంగా భావించుకున్న డిప్యూటీ సీఎం సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, అదే సమయంలో ప్రస్తుత రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీ వైపు నుంచి ఉండబడే అంతకుముందు వెంకయ్య నాయుడు గారి వద్ద ఒక అధికారిగా పనిచేసి ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండబడే సత్యకుమార్ అండ్ బీజేపీ నాయకులకు, అదే సమయంలో శాసనసభలోనూ శాసన మండలిలోనూ వర్గీకరణ అంశానికి సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యేలు, ఎంపీ ఎం ఎమ్మెల్సీలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో ఇక ముందు ఏం మాట్లాడదలుచుకున్నా కూడా వైసీపీలో మా మాదిగ లీడర్లతో మాట్లాడించి మాదిగలకు మా లీడర్లు దూరం చేయడం కంటే నేరుగా నువ్వు ఏ వైఖరి తీసుకోదలుచుకున్నా మాకు అభ్యంతరం లేదు, నువ్వు వెనకకు పోతావా ముందుకొస్తావా అనే విషయంలో తేల్చుకోవాల్సింది నువ్వే కనుక జగన్మోహన్ రెడ్డి గారే ఈ విషయంలో నేరుగా స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేస్తున్నా, అక్కడక్కడ మాలలు ఉన్నతాధికారులు ఉన్న చోట లేదా ఆయా డిపార్ట్మెంట్లో కీలకమైన స్థానాలు ఆక్రమించుకున్న చోట ఈ వర్గీకరణ జరగబోతున్న సంకేతం వాళ్ళు గమనించి వర్గీకరణకు ఆర్డినెన్సు చట్టరూపం దాల్చకముందే ఈ ప్రమోషన్లో రిజర్వేషన్ల ప్రక్రియను వేగవంతం చేసే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మాకు తెలుస్తున్నది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్టి పరిస్థితిలో వర్గీకరణ ప్రక్రియ చట్టరూపం దాల్చేంత వరకు, ప్రస్తుతం శాసనసభ శాసనమండలి లేదు కనుక అది ఆర్డినెన్స్ రూపు వచ్చేంత వరకు, ఆర్డినెన్స్గా వచ్చేంత వరకు ఎట్టి పరిస్థితిలో ప్రమోషన్లో రిజర్వేషన్ల ప్రక్రియను నిలుపుదల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా.